ఎలక్ట్రిసిటీలో kva, kw, kwh, kvar అంటే ఏంటో తెలుసుకుందాం. kva అంటే కిలో వోల్ట్స్ యాంపియర్. ఇది జనరేటర్ ప్రొడ్యూస్ చేయగలిగే మొత్తం ఎలక్ట్రికల్ పవర్. కిలోవాట్ అంటే మనం యాక్చువల్గా ఉపయోగించగలిగే పవర్. సో ఈ రెండింటి మధ్య రిలేషన్ అనేది పవర్ ఫ్యాక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. పవర్ ఫ్యాక్టర్ అంటే ఒక సిస్టమ్ పవర్ని ఎంత సమర్థవంతంగా వాడుకుంటుంది అని తెలియజేస్తుంది. జనరేటర్ యొక్క పవర్ ఫ్యాక్టర్ సాధారణంగా జీరో నుండి వన్ మధ్యలో ఉంటుంది. చాలా జనరేటర్స్ అనేవి సాధారణంగా జీరో పాయింట్ ఎయిట్ ఉంటాయి. కేవీఏను పవర్ ఫ్యాక్టర్తో గుణిస్తే kw వస్తుంది, అంటే కిలోవాట్ వస్తుంది. ఉదాహరణకు ఒక థౌజండ్ kva generator తీసుకుంటే జీరో పాయింట్ ఎయిట్ పవర్ ఫ్యాక్టర్తో ఎయిట్ హండ్రెడ్ కిలోవాట్ ట్రూ పవర్ని మనకి ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే thousand into zero point eight equal to eight hundred kilowatt. అంటే మనం వాడే లోడ్ను బట్టి ఎంత kva జనరేటర్ను ఉపయోగించాలనేది మనకు తెలుస్తుంది. kva నుండి యాంప్స్లోకి మార్చాలంటే ఒకవేళ సింగిల్ ఫేజ్ సిస్టమ్స్, ఉదాహరణకు షాప్స్లో కానీ, ఇళ్లలో కానీ, ఫంక్షన్ హాల్లో కానీ, ఇలాంటి వాటిల్లో సాధారణంగా సింగిల్ ఫేజ్ యూజ్ చేస్తారు. కాబట్టి kva నుండి యాంప్స్లోకి మార్చాలంటే amps equal to kVA into thousand divided by volts, ఈ సూత్రాన్ని మనం ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఫిఫ్టీ kva జనరేటర్ని తీసుకుంటే టూ థర్టీ వోల్ట్స్ సప్లై ఇస్తుంది, అంటే సింగిల్ ఫేస్. దీంట్లో amps equal to fifty, fifty అంటే ఫిఫ్టీ kva generator కాబట్టి fifty into thousand divided by two thirty volts equal to ఎంత వస్తుంది మనకి two seventeen point thirty nine amps వరకు వస్తుంది. అదే త్రీ ఫేజ్ సిస్టమ్స్ కనుక చూసుకుంటే మనం త్రీ ఫేజ్ సిస్టమ్ సాధారణంగా ఇండస్ట్రీస్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. అదేవిధంగా పెద్ద పెద్ద మోటార్స్ కానీ ఎక్కువ కరెంట్ అవసరమైనప్పుడు మనం త్రీ ఫేస్ని ఉపయోగిస్తూ ఉంటాం. లైన్ టు లైన్ వోల్టేజ్ లేదా లైన్ టు న్యూట్రల్ వోల్టేజ్ ఉంటుంది. లైన్ టు లైన్ వోల్టేజ్ ఉపయోగిస్తే కనుక amps equal to kVA into thousand divided by square root of three into volts. So ఈ సూత్రాన్ని ఉపయోగించాలి. ఇక్కడ స్క్వేర్ రూట్ ఆఫ్ త్రీ అంటే సుమారు one point seven three two. For example ఒక thousand kVA generator three phase supply ఇస్తుంది అనుకుంటే amps equal to thousand into thousand divided by one point seven three two into four one five equal to మనకి one thousand three hundred ninety one point two four amps అనేది వస్తుంది. అదే లైన్ టు న్యూట్రల్ అయితే amps equal to kVA into thousand divided by three into volts, ఈ సూత్రాన్ని మనం ఉపయోగించాలి. ఉదాహరణకు ఒక జనరేటర్ కనుక thousand kVA two forty volts supply ఇస్తుంది అనుకుంటే amps equal to thousand into thousand divided by three into two forty equal to మనకి one thousand three hundred eighty eight point eighty nine amps అనేది వస్తుంది. కేవీఏకి మించి లోడ్ అనేది వేయకూడదు. ఇప్పుడు kkwh అంటే ఏంటో చూద్దాం. kkwh అంటే kilo watt hour. Kilo watt hour అనేది ఎనర్జీకి ఒక మెజర్మెంట్. అంటే ఒక డివైస్ ఒక నిర్దిష్ట సమయంలో ఎంత విద్యుత్ యూజ్ చేసుకుంటుంది అని తెలియజేస్తుంది. మన ఇంట్లో వచ్చే కరెంట్ బిల్ సాధారణంగా kkwh లోనే లెక్కిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వన్ కిలోవాట్ అంటే మనకి థౌజండ్ వాట్స్ అని తెలుసు. వన్ kkwh అంటే వన్ కిలోవాట్ ఎనర్జీ ఒక గంట పాటు వినియోగిస్తే అయ్యే ఎనర్జీ. ఒక టూ థౌజండ్ what అంటే టూ కిలోవాట్ల ఎయిర్ కండిషనర్ ఉందనుకుందాం. దాన్ని మూడు గంటల పాటు వినియోగిస్తే టూ థౌజండ్ అంటే టూ కిలోవాట్ కాబట్టి టూ కిలోవాట్ ఇంటూ త్రీ అంటే మూడు గంటలు యూజ్ చేసాం కాబట్టి ఈక్వల్ టు మనకి సిక్స్ kkwh అవుతుంది. అంటే ఆ ఏసీ సిక్స్ కిలో వాట్ అవర్ ఎనర్జీని ఉపయోగించుకుంది అని అర్థం. థౌజండ్ what అంటే వన్ కిలో వాట్ హీటర్ని తీసుకుంటే ఒక గంట పాటు వినియోగిస్తే అది వన్ kkwh energy వినియోగించుకుంది అని అర్థం. దాని ఫార్ములా వచ్చేసి kWh equal to kilowatt into time. తర్వాత kvar అంటే ఏంటో తెలుసుకుందాం. kvar అంటే కిలోవోల్ట్ యాంపియర్ రియాక్టివ్. ఇప్పుడు ఒక జనరేటర్ కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ ఒక పవర్ ప్రొడ్యూస్ చేసే సిస్టమ్ ఏదైనా కావచ్చు, అది మనకి రెండు రకాల పవర్ని జనరేట్ చేస్తుంది. ఒకటి యాక్టివ్ పవర్, రెండవది రియాక్టివ్ పవర్. ఈ రెండింటిని కలిపి మనం kva అంటాం, అంటే అపరెంట్ పవర్. సో ఇప్పుడు మనం యాక్టివ్ పవర్ అంటే కిలోవాట్, ఇది ట్రూ పవర్, అంటే నిజానికి మనం సిస్టమ్స్లో వాడుకునే పవర్, అంటే మోటార్స్లో కానీ లైట్స్ కానీ లోడ్ని నడపడానికి ఉపయోగించే ట్రూ పవర్ని కిలోవాట్ అంటాం, కిలోవాట్లో లెక్కిస్తాం, అంటే దీన్ని యాక్టివ్ పవర్ అంటాం. రియాక్టివ్ పవర్ అంటే kvar, ఇది వాస్తవానికి పని చేయని పవర్, అంటే పని చేయకపోయినప్పటికీ పవర్ సిస్టమ్స్లో ఇది చాలా అవసరం. సో ఈ రెండు రకాల పవర్ని జనరేటర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ రెండింటిని కలిపి అపరెంట్ పవర్ kva అంటాం. సో సింపుల్గా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక కూల్ డ్రింక్ తీసుకుందాం. కూల్ డ్రింక్ అనేది మనం త్రాగగలిగే డ్రింక్ అనేది కిలోవాట్ అనుకుంటే ఆ పైన ఉండే నురుగు ఏదైతే ఉంటుందో, ఆ ఫోమ్ ఏదైతే ఉంటుందో దాన్ని kvar మనం చెప్పుకోవచ్చు. ఆ కూల్ డ్రింక్ని మనం యాక్టివ్ పవర్ అంటే ఆ నురుగు ఏదైతే ఉందో ఆ ఫోమ్ని మనం రియాక్టివ్ పవర్ అంటాం. ఇందులో ఉండే మొత్తం అంటే ఆ పైన ఉండే ఫోమ్ ప్లస్ డ్రింక్ రెండింటిని కలిపి kva అంటాం, అంటే జనరేటర్ ప్రొడ్యూస్ చేయగలిగే మొత్తం పవర్. సో ఇక్కడ kvar అనేది ఎందుకు ఇంపార్టెంటో చూద్దాం. kvar అనేది పవర్ ఫ్యాక్టర్ని ఎఫెక్ట్ చేస్తుంది. అధిక kvar ఉంటే పవర్ ఫ్యాక్టర్ అనేది తక్కువగా ఉంటుంది. తక్కువ పవర్ ఫ్యాక్టర్ అంటే సిస్టమ్ సమర్థవంతంగా లేదు అని అర్థం. అధిక కేవీఆర్ను తగ్గించడం ద్వారా సిస్టమ్స్ యొక్క సామర్థ్యం అనేది పెరుగుతుంది, అలాగే విద్యుత్ ఖర్చులు కూడా తగ్గుతాయి. అందుకే కెపాసిటర్స్ని ఉపయోగించి రియాక్టివ్ పవర్ను తగ్గిస్తారు.